ప్రపంచవ్యాప్తంగా స్టాక్ మార్కెట్లు కొంతకాలంగా గందరగోళాన్ని ఎదుర్కొంటున్నాయి. డొనాల్డ్ ట్రంప్ సుంకాల దాడులు వాణిజ్య యుద్ధానికి దారితీశాయి. ఈ పరిస్థితుల మధ్య ప్రపంచంలోని ప్రముఖ పెట్టుబడిదారుడు Berkshire Hathaway chairman Warren Buffett వైఖరి కూడా మారిపోయింది. ఇప్పటి వరకు అతను బంగారం, వెండిని ఉత్పాదకత లేని ఆస్తులుగా తోసిపుచ్చాడు. తరచుగా స్టాక్ పెట్టుబడి చిట్కాలను అందించాడు. అయితే ఇటీవల అతను వాటిని ఆమోదించాడు. ప్రసిద్ధ పుస్తకం రిచ్ డాడ్ పూర్ డాడ్ రచయిత రాబర్ట్ కియోసాకి స్టాక్లు, బాండ్లు అన్ని కుప్పకూలబోతున్నాయని చెప్తూ బలమైన హెచ్చరిక జారీ చేశాడు. బంగారం, వెండిని మాత్రం సురక్షితమైన స్వర్గధామాలుగా ఆయన మరోసారి ప్రకటించారు. ఈ సంవత్సరం బంగారం ధరలు పెరిగినప్పటికీ రాబడి పరంగా వెండి బంగారాన్ని అధిగమించింది. వాటి ధరల పెరుగుదల మరోసారి సురక్షితమైన స్వర్గధామాలుగా విలువైన లోహాల పాత్రను హైలైట్ చేసింది. బంగారం, వెండి పెట్టుబడిదారులను ఉత్పాదకత లేని ఆస్తులుగా తోసిపుచ్చిన దశాబ్దాలుగా బంగారాన్ని పెట్టుబడిగా ఉంచుకోవడాన్ని విమర్శించిన బఫెట్ ఇప్పుడు ఈ లోహాలపై నిశితంగా దృష్టి సారించడం ద్వారా దీనిని అంచనా వేయొచ్చు. రెండు వేల ఇరవై ఐదు నాటికి బంగారం, వెండి నలభై ఐదు నుంచి యాభై శాతం పెరిగే అవకాశం ఉన్నందున ప్రపంచంలోని టాప్ టెన్ ధనవంతులలో ఒకరైన బిలియనరీ కూడా ఈ లోహాలపై నిశితంగా దృష్టి సారించారని నివేదికలు సూచిస్తున్నాయి. మరి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అతను బంగారాన్ని పనికిరాని ఆస్తి అని కూడా పిలిచాడు. బంగారం నిల్వకు మాత్రమే సరిపోతుందని చెప్పాడు. అయితే అతను ఇప్పుడు దానిని సమర్థిస్తున్నాడు. బంగారం, వెండి రేట్ల పెరుగుదల ఆర్థిక రంగంలో ఇద్దరు అత్యంత ప్రభావవంతమైన వ్యక్తుల మధ్య చాలా కాలంగా జరుగుతున్న చర్చని తిరిగి రేకెత్తించింది. ఎందుకంటే రాబర్ట్ కియోసాకి ఎల్లప్పుడూ బంగారం, వెండి, బిట్ కాయిన్లలో పెట్టుబడి పెట్టమని ప్రజలకు సలహా ఇచ్చాడు.